సంస్థల ఎన్నికల బాధ్యతంతా మంత్రులదే అని తేల్చేశారు సీఎం రేవంత్ రెడ్డి. గాంధీభవన్లో Congress political affairs committee advisory కమిటీల సమావేశం జరిగింది. పార్టీ నిర్మాణం, స్థానిక సంస్థల ఎన్నికలపై ప్రధానంగా చర్చ జరిగింది. స్థానిక సంస్థల ఎన్నికల విషయంలో మంత్రుల తీరుపై సీఎం రేవంత్ రెడ్డి సీరియస్ అయ్యారు. నిధులు, బాధ్యతలు అన్నీ మీ దగ్గరే ఉన్నాయి, జిల్లాలపై ఇన్ఛార్జ్ మంత్రులు దృష్టి పెట్టడం లేదు, ఇది కరెక్ట్ కాదంటూ చురకలంటించారు. నామినేటెడ్ పోస్టులు భర్తీ చేయండి అంటే ఎందుకు పట్టించుకోవడం లేదని ప్రశ్నించారు. వెంటనే జిల్లాలో పదవులు భర్తీ చేయాలని ఆదేశించారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపై సీఎం రేవంత్ రెడ్డి ఫోకస్ చేశారు. అభ్యర్థి ఎవరనేది అధిష్టానం ప్రకటిస్తుందని అన్నారు. ఎవరికి వారు తానే అభ్యర్థి అని చెప్పుకోవద్దని సూచించారు. మంత్రి పదవుల కోసం ధర్నాలు చేయించడం ఏంటంటూ కాస్త ఘాటుగానే ప్రశ్నించారు రేవంత్ రెడ్డి. పదవులు అడగడం తప్పులేదు, కానీ ఇవాళ ఒకరు ధర్నా చేశారని రేపు ఇంకొకరు చేస్తారు, ఇలా చేయడం కరెక్టేనా అని ప్రశ్నించారు. ఫ్యూచర్ సిటీ నిర్మాణంతో దేశమంతా తెలంగాణ వైపు చూస్తోందన్నారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. తెలంగాణలో కాంగ్రెస్ కు తిరుగులేదన్నారు.
హైదరాబాద్, సికింద్రాబాద్, సైబరాబాద్ ఈ మించి ఒక నగర నిర్మాణం జరగాల తెలంగాణలో చెప్పి ఒక ఫ్యూచర్ సిటీని డిజైన్ చేసి ఈరోజు దేశమంతా మనకెళ్ళి చూసేటట్టుగా ఒక ఫ్యూచర్ సిటీ నిర్మాణం ఈరోజు మన రాష్ట్రంలో జరుగుతూ ఉంది. దాంట్లో ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఇన్వెస్టర్స్ అంతా వచ్చి అక్కడ పరిశ్రమలు, పాఠశాలలు, కళాశాలలు, రకరకాల వ్యవస్థలన్నింటినీ కూడా వచ్చేటట్టు చేసే కార్యక్రమం కూడా జరుగుతాం.